శంతనుడు సత్యవతిని వివాహం చేసుకున్నాడు. హస్తినాపురానికి కొత్త రాణి అడుగుపెట్టింది. కాలచక్రం ముందుకు కదిలింది. సత్యవతికి కుమారులు పుట్టారు. చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు. కాలం క్రూరమైంది. శంతనుడు వృద్ధాప్యంలోకి అడుగుపెట్టాడు. తన కుమారులను చూసి ఆనందపడ్డాడు. భీష్మునికి తన బాధ్యతలు అప్పగించాడు. హస్తినాపురం రాజా కన్నుమూశాడు. హస్తినాపురానికి కొత్త వెలుగులు. చిత్రాంగదుడు యువరాజు అహంకారంతో, గర్వంతో గంధర్వులను సవాలు చేశాడు. యుద్ధం మారుమోగింది. కత్తుల గర్జనలు, బాణాల మెరుపులు, రక్తం చిందుతూ క్షేత్రం మారుమోగింది. కాని అతని గర్వమే అతని శత్రువైంది. రక్తసిక్త క్షేత్రంలో చిత్రాంగదుడు కూలిపోయాడు. హస్తినాపురం చీకటిలో మునిగిపోయింది. రాజ్యం నిశ్శబ్దంలో మునిగిపోయింది. గాలిలో కూడా దుఃఖం తేలింది. భీష్ముని హృదయం కళ్ళనీళ్లతో నిండిపోయింది. కాని బాధ్యతలతో నిలబడాల్సి వచ్చింది. ఈ చీకటి మరిన్ని పరీక్షలకు ఆరంభం మాత్రమే.